దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవుని జీవన శైలి అనే మన తొమ్మిది రోజుల పాఠ్యభాగంలో రెండవ రోజు ప్రత్యేకమైనటువంటి అంశాన్ని అధ్యయనం చేద్దాం. దేవుని ఉద్దేశాల కోసం మీ ఆలోచనలను మార్చుకుంటారా? అవును ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవుని జీవన శైలిలో రోజువారీ జీవనం కొరకు పోరాడడం కంటే జీవితంలో సాధించే వాటిని గూర్చినటువంటి ఆలోచనలు ఎంతో గొప్పవిగా ఉంటాయి. చేసే ప్రతి పనిలో దేవుణ్ణి ముందు పెట్టుకొని ఆ పనిని ప్రారంభించగలిగితే తప్పకుండా విజయాలు పొందుతూ ఉంటాము. కొన్నిసార్లు అపజయాలను ఎదుర్కొనే పరిస్థితి మనకు ఎదురవుతుంది. కారణం మనలోని బలహీనతలే. క్షుణ్ణంగా ఆలోచిస్తే మన బలహీనత మన ప్రత్యర్థి, దానిని జయించగలిగితే మన లక్ష్య సాధన కొరకైనటువంటి ప్రోత్సాహం. ఈ ప్రోత్సాహం మనలను బలహీనతల నుండి బలవంతులను చేస్తుంది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ప్రకారము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. అనేకసార్లు మనం అనుకుంటూ ఉంటాం, నాకు చాలా అనుభవం ఉంది, నేను చేసేదే సరైనది అనే ఆలోచనలు మనలను కొన్నిసార్లు నిరాశలు కలగజేస్తాయి. ఎందుకంటారు? మన సొంత నిర్ణయాల వల్ల లేదా ఎవరో చూస్తున్నారని చేసే పనుల వలనో లేదా మనుషుల మెప్పులు పొందాలని చేసేవన్నీ దేవుని నుండి ప్రతిఫలం పొందలేవు. మనకెంత అనుభవం ఉన్నా ప్రతి విషయంలో అన్నిటికంటే ముందు ఆ దేవుడుంటేనే ప్రతిఫలం పొందగలం. ఇదిలా ఉంటే రేపేమి సంభవించునో అని ప్రతి క్షణం చింతిస్తుండేవారు ఏమీ సాధించలేకపోగా ప్రస్తుతం చేస్తున్న పనిలో ఏకాగ్రత కోల్పోయి నష్టపోతూ ఉంటారు. నేను ఏది చేసినా విజయం పొందలేకపోతున్నానన్న నిరాశ మనం కృంగిపోయేలా చేసి అపజయాల పాలు చేస్తుందండి. అనేకసార్లు మనకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకుని వాటి గురించి చింతిస్తూ ఉండే సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఏదేమైనా మనం నాయకత్వం చేయలేని విషయాల్లో లేదా దానివల్ల మనకేమి లాభం దొరకదనే విషయాల్లో మనం దృష్టిని కేంద్రీకరించి మనసు పెట్టి పని చేయలేనప్పుడు జరగని వాటిని గురించి లేదా ఏమి జరుగుతుందో అనే చింతలో కూరుకుపోవడం కంటే దేవునిపై దృష్టి సారించి చేస్తున్న పనిలో ముందుగా ఆయన చిత్తాన్ని ఎరిగి చేసినట్లయితే విజయం మనదే అవుతుంది. రేపేమి సంభవించునో అనే చింత మరియు నా జీవితంలో నేను చేరుకోవాలనే లక్ష్యం, ఈ రెంటిలో చాలా వ్యత్యాసం ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు మనకు బోధించిన విషయాలు గమనిస్తే మనం అన్నిటికంటే ముందు ఆలోచన చేయవలసింది ఆయన నీతిని, రాజ్యాన్ని వెదికే వారంగా ఉన్నామా లేదా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. మనం చేసే ప్రతి పనిలో, చేయబోయే ప్రతి పనిలో, మన కుటుంబం లేదా ఉద్యోగం లేదా వ్యాపారం, వీటన్నిటికంటే ముఖ్యంగా దేవునికే ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారంగా ఉన్నప్పుడే ప్రత్యేకమైన క్రైస్తవ జీవన శైలి పొందగలం. ఇది క్రైస్తవ విశ్వాసంలో ఒక వినూత్నమైనటువంటి అనుభవం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటు విషయాల్లో విజయం పొందాలంటే ప్రార్థనే మన ఆయుధం.
ప్రార్థించాము అనగానే సరిపోదు, కానీ ప్రార్థించి జవాబు వచ్చేంత వరకు ప్రయత్నం చేయాలి. దేవుని వైపు మన ఆలోచనలను మార్చుకొని ఇటు విజయాలను సాధిస్తూ అడుగులు ముందుకు వేద్దాం. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.